కాళ్ళు కడిగి ఆ నీళ్లు తన శిరస్సున ప్రోక్షణ చేసుకుని పాదములకు శిరస్సు తాటించి నమస్కరిస్తుంటే సుబ్రహ్మణ్య శాస్త్రి గారు చూసి, ఇదేం విచిత్రం రా, నేను జాతకం చూడమంటే నువ్వు నమస్కారాలు మొదలెట్టావన్నారు. రాబోవు కాలంలో చక్రవర్తులు కూడా ఈ పాదముల ముందు మోకరిల్లుతారా, నాడు నమస్కరించడానికి నేను ఉంటానా, అందుకని ఇప్పుడే నమస్కారం చేస్తున్నాను రా, అరికాళ్లలో శంఖచక్రాలు ఉన్నాయి అన్నారు. పీఠాధిపతి లేకుండా కంచి పీఠము ఉండకూడదు. శంకర భగవత్పాదాచార్యులు స్థాపించిన పీఠం ఈ పీఠం. అందుకని అత్యవసరంగా వారి పెద్దమ్మ గారి కుమారుడైనటువంటి ఈయనకి మహేంద్ర సరస్వతి అనేటటువంటి పేరుతో ఈయనకి సన్యాసం ఇచ్చి పీఠాధిపత్యం ఇస్తున్నాను. కానీ గినికి కూడా పీఠాధిపత్యం ఇచ్చి సన్యాసం ఇవ్వడానికి కావలసినటువంటి వస్త్రాల్ని, కమండలాన్ని, దండాన్ని సిద్ధం చెయ్యండి అని చెప్పి, నేను అప్పటికి ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ గినికి పీఠాధిపత్యము జరిగేటటువంటి సమయంలో ఇదిగో ఈ వస్త్రములు ధరింపచెయ్యండి, నేనే దగ్గరుండి పీఠాధిపత్యము సన్యాసము ఇచ్చినట్టు లెక్క అని వస్త్రములను కూడా సిద్ధం చేసేసి వారి శరీరం విడిచిపెట్టేశారు. ఆ పరమాచార్యుల వారు ఏదైనా ఒక విషయం మీద మాట్లాడవలసి వస్తే పుస్తకాలు చదవడం అవి చేసేవారు కాదు. ఇప్పటికీ పరమాచార్యుల వారితో సన్నిహిత సంబంధాలు కలిగినటువంటి పెద్దలు, వృద్ధులైపోయినటువంటి వారు కొంతమంది నాకు తెలుసు. వారు పరమాచార్యుల వారి గురించి చెప్తూ చెప్తూ ఉంటారు. ఎప్పుడైనా ఒక శ్లోకానికి వ్యాఖ్యానం చెప్పవలసి వస్తే పరమాచార్యుల వారి ఉపన్యాసాలు కూడా, వారి అనుగ్రహ భాషణాలు కూడా చాలా చిత్రంగా ఉండేవి. నాకు ఇందాక నాతో తిమ్మాజీరావు గారు మాట్లాడుతుంటే పరమాచార్యులు వారే స్ఫురించారు. ఒకనాడు సభలో వేదము అన్న మాట గురించి మాట్లాడవలసి వచ్చింది. అది ధారావాహిక ప్రవ అనుగ్రహ భాషణం చేశారు పరమాచార్యులు వారు. వేదము గురించి, వేదము మూడా, వేదము నాలుగా, వేదం అంటే ఏంటి, వేదంలో ఏం చెప్పారు, ఋగ్వేదం ఏంటి, యజుర్వేదం ఏంటి, సామవేదమేమి, అధర్వణ వేదమేమి, ఆ వేదములో ఏ ఋషులు చెప్పారు, ఎందుకు ఆ పేర్లు వచ్చాయి, ఆ పేర్లు పెట్టడం వెనక రహస్యం ఏమిటి, పరమాచార్యుల వారు చెప్తూ ఉంటే చిత్రం ఏమిటో తెలుసా అండి, మళ్ళీ ఇలా చెప్పగలిగినటువంటి వాడు మనకి దొరుకుతాడా అని ప్రపంచవ్యాప్తంగా నూట యాభై భాషలలోకి మరునాడు అనువదింపబడేది ఆయన ఉపన్యాసం. వాషింగ్టన్ పోస్టుతో సహా అన్ని పేపర్లలో పడితే ప్రపంచవ్యాప్తంగా చదివి పరమాచార్యుల వారి దర్శనానికి across the length and breadth of the globe వచ్చి వారి దర్శనం చేసుకుని వేదం గురించి, ఉపనిషత్తు గురించి, ఈ కర్మ భూమి గురించి, గీత గురించి దాసోహం అయిపోయారు అందరూ. అది పరమాచార్యుల వారి శక్తి అంటే. వారు ఒక్క శ్లోకానికి సుధా సింధోర్ మధ్యే సురబెటపి వాటీ పరివృతే. ఈ మధ్య కాలంలో నేను పంచరత్న స్తోత్రానికి వ్యాఖ్యానం చేస్తుంటే వారితో కలిసి కొన్నాళ్ళు ఆయనతో పాటుగా ఆయన యొక్క సంచారంలో వెళ్లే అదృష్టాన్ని పొందినటువంటి ఒక మహాపురుషుడు నాతో ఒక మాట అన్నారు. కోటేశ్వరరావు గారు ఒకసారి అమలాపురం వచ్చారండి పరమాచార్యులు వారు. వారి దగ్గరికి వెళ్ళి పండితులు కూర్చుని మాట్లాడుతూ, స్వామి ఇవాళ మీ ముఖతః శ్లోకానికి వ్యాఖ్యానం వినాలనుంది, ఆ శ్లోకానికి వ్యాఖ్యానం చేసి మమ్మల్ని అనుగ్రహించరా అని అడిగారట వేదిక ఎక్కుతుంటే. వారు వేదిక ఎక్కి కూర్చుని సుధా సింధోర్ మధ్యే సురవిటపి వాటీ పరివృతే అని కళ్ళు మూసుకుని ఒక పది నిమిషాలు ధ్యానం చేసేవారట. చేసి మాట్లాడితే ఆణి ముత్యాల మాటలు, ఎక్కడా స్పష్టతకి లోటు ఉండదు. ఎంత చిత్రమో తెలుసా అండి, భవన్స్ వాళ్ళు ఈ జాతికి చేసిన ఉపకారం, చంద్రశేఖర పరమాచార్యుల వారు చేసినటువంటి అనుగ్రహ భాషణాలన్నింటినీ వారు ఇన్స్టెంట్ గా ఇంగ్లీష్లోకి తర్జుమా చేస్తే తర్వాత అవి ప్రపంచ భాషలన్నింటిలోకి అనువదింపబడ్డాయి వారు చేసిన అనుగ్రహ భాషణాలు. సరస్వతీదేవి వారి నాలుక మీద నడయాడేది. ఒకనాడు సభలో పరమాచార్యులు వారు ఒప్పుకున్నారు. కంచి కామాక్షి అమ్మవారితో ఎదురెదురు కూర్చుని మాట్లాడేవారు పరమాచార్యులు వారు. అది వారి స్థితి. అటువంటి మహాపురుషుడు కనుక ఆ పరమాచార్యుల వారు ఎంత చిత్రమైన స్థితి అంటే, అన్ని వేల మందిలో నించున్నటువంటి పిల్లవాడి వంక చంద్రశేఖరేంద్ర సరస్వతి ఒక గొప్ప చూపు చూశారు. ఆ చూపుకి అర్థాన్ని నేను ఎన్నటికీ చెప్పలేను, అది చెప్పడానికి నాకు మాటలు చాలవని చెప్పుకున్నారు పరమాచార్యులు వారు. ఇన్ని శ్లోకాలకు వ్యాఖ్యానాలు చెప్పిన వారు ఎక్కడెక్కడో ఎక్కడా లేనటువంటి అర్థాలతో కూడినటువంటి వ్యాఖ్యానాన్ని తయారు చేసుకున్నామన్నటువంటి మహాపురుషులు పరమాచార్యుల వారి దగ్గరికి వెడితే వారు పుస్తకం పట్టుకుని దగ్గరికి వస్తే ఎందుకు వచ్చారో కూడా చూడకముందే పరమాచార్యులు వారు అనేవారు, మీరు ఈ శ్లోకానికి ఇలా వ్యాఖ్యానం చెప్దామని తయారు చేసుకుని వచ్చినట్టున్నారు, కానీ మీరు ఫలానా పుస్తకం ఒకటి తాళపత్ర గ్రంథం ఉంది, అందులో ఎనభై ఏడవ పుటలో ఉన్నటువంటి మూడవ పారాగ్రాఫ్ ఒకసారి చదువుకు రండి అనేవారు. తంజావూరు సరస్వతి విశ్వ లైబ్రరీకి వెళ్ళి ఆ భాండాగారంలోంచి తాళపత్ర గ్రంథం తీసి ఆ పేజీలో మూడో శ్లోకాన్ని చదివితే ఆ మూడో శ్లోకానికి ఉన్నటువంటి వ్యాఖ్యానాన్ని అప్పటికి కొన్ని వందల సంవత్సరాల క్రితం వీరికి వచ్చినటువంటి భావాన్ని పూర్వం కొంతమంది మహానుభావులు వ్యాఖ్యానంగా చేసేసున్నారు. ఎక్కడ తెలిసేదో, వచ్చిన వారు ఎందుకు వచ్చారో ఎలా తెలిసేదో తెలియదు. అటువంటి స్థితిని పొందిన మహాపురుషుడు ఆనాడు చంద్రశేఖరేంద్ర సరస్వతి నన్ను చూసినటువంటి చూపులకు అర్థాన్ని నేను చెప్పలేను, నాకు భాష చాలదన్నాడు. అంటే మహాపురుషుల యొక్క దృక్కులు ఎలా ఉంటాయో చూడండి. అందుకని అమ్మవారికి మీనాక్షి అని పేరు, చూపులతో పోషించేస్తుంది తల్లి. అదిగో ఆ కామాక్షి అమ్మవారిని అర్చించి అర్చించి ఆ స్థితిని పొందారు కంచి పీఠంలో ఎందరో ఆచార్యులు.
అందుచేత అదిగో ఆ పిల్లవాడిని అలా చూశారు. ఆనాటి నుంచి మరి ఏం మార్పు వచ్చేసిందో తెలియదు. ఇంట్లో చెప్పకుండా కూడా తెల్లవారుజాము నాలుగు గంటలకు లేచి తెలుసున్న స్నేహితుడిని లేపుకుని వెళ్ళిపోతుండేవారు ఆ పీఠానికి. వెళ్ళిపోతే ఇంతమందిలో ఆ పిల్లాడు పరిగెత్తుకుంటూ పొద్దున్న ఇంటి రాగానే రెండు మూడు గంటలు ప్రయాణం చేసి చూసినటువంటి ఆచార్యులు పొంగిపోయి పిల్లాన్ని దగ్గర కూర్చోపెట్టుకుని అతనితో మాట్లాడుతుండేవారు. పోనప్పటికి గిని వేదం చదువుకున్నారా? వేదం చదువుకోలేదు. పోనీ ఉపనిషత్తులు ఏమైనా చదువుకున్నారా? చదువుకోలేదు. పోనీ ఏమైనా పంచనాటకాలు చెప్పుకున్నారా? ఏమీ చెప్పుకోలేదు. సంస్కృతమునందు ఏమైనా ప్రవేశం ఉందా? ప్రవేశం లేదు. మరి ఏమిటి ఆ పిల్లవాడి పట్ల ఆకర్షణ? తెలియదు. ఇలా వెళ్ళిపోతుండేవారు. పీఠాధిపతితో రెండు రోజులు గడిపేసిన తర్వాత చిత్రం ఏమిటంటే, పాపం ఈయన పీఠాధిపతి దర్శనం కోసమని పరిగెడుతుంటే, ఆ రోజుల్లో పీఠాధిపతులు వెడుతుంటే చక్రవర్తులు వెడుతున్నట్టుగా వెడుతుండేవి. ఏనుగులు, ఒంటెలు, గుర్రాలు, రథాలు, పెద్ద పరివారం, ఇంతమంది వెళ్ళేవారు. పాపం నడవలేక ఒకనాడు గిని వెళ్ళి నన్ను గుర్రబండి ఎక్కించుకోమని అడిగారు. కార్వారని పీఠానికి వెళ్ళేటటువంటి పరివారానికి అధిపతి ఉంటారు. అడిగితే ఆయన అన్నారు, శ్రీపీఠపు పరివారమునకు తప్ప గుర్రపు బండ్లు వేరొకరికి ఉపయోగించడానికి వీల్లేదు, నిన్ను ఎక్కించుకోమన్నారు. పదకొండేళ్ల పిల్లాడు కాలినడకన పరిగెత్తుకుంటూ అక్కడికి వెడితే ఆ విడిది చేసినటువంటి స్వామివారు చూసి పొంగిపోయి కార్వారిని పిలిచి గుర్రపు బండి ఎక్కించి రెండు రోజుల తర్వాత ఇంటికి పంపించారు ఆ పిల్లాడిని. అలా పీఠాధిపతితో ఏదో తెలియనటువంటి గొప్ప అనుబంధం ఏర్పడిపోయింది. ఇలా ఏర్పడినటువంటి కొన్నాళ్ల తర్వాత గిని పెద్దమ్మ గారి కుమారుడు ఒక ఆయన ఉండేవారు. ఆయన ఎప్పుడు వేదం చదువుకోవడం తప్ప అసలు ఇంగ్లీష్ చదువు అన్నది చదువుకోలేదు. పైగా చిత్రం ఏమిటంటే ఆయనకి ఆయన కోప్పడడం నా జీవితంలో నేను చూడలేదు అని చెప్పుకున్నారు పరమాచార్యులు వారు. అటువంటి వారు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారితో ఉండి చంద్రమౌళీశ్వరారాధనలోనూ నైవేద్యాల్లోనూ పాలు పంచుకుంటూ ఉండేవారు. చాలా అంతరంగికమైనటువంటి సేవకుడిగా ఉండేవారు ఆచార్యుల వారికి. అలాంటి వారు వేదం చదువుకోవడం కోసమని వీరు కుంభకోణంలో ఉండగా వీరింట్లోనే ఉండి చదువుకుంటున్నారు. అంటే గినీగా గిని యొక్క పెద్దమ్మ గారి కుమారుడు ఆయన. అలా ఉండి వేదం చదువుకుంటున్నటువంటి రోజులలో ఒకనాడు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి వెయ్యి గ్రామాల స్వామివారని పేరు. ఉన్న ఊళ్ళో ఉండేవారు కాదు, అన్ని గ్రామాలు పర్యటిస్తూ ఉండేవారు. ఆ పర్యటనలు చేస్తున్నటువంటి సమయంలో ఒకనాడు వారికి మసూచి వచ్చింది. ఆ మసూచి వస్తే ఆ రోజుల్లో ప్రభుత్వపు యొక్క నిబంధనలు కూడా అలాగే ఉండేవి, ఎవ్వరూ దగ్గరికి వెళ్ళడానికి కూడా వీల్లేదు.
ఆఖరికి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క ఆంతరంగిక పరివారం కూడా దగ్గరికి వెళ్ళి ముట్టుకునేవారు కాదు. అప్పుడు ఈ గిని గారి యొక్క పెద్దమ్మ గారి కుమారుడు ఆయన మాత్రం స్వతంత్రించి, నా శరీరం పడిపోయినా నాకు బాధ లేదు, నేను నా గురువు గారి సేవ మాత్రమే చేసుకుంటాను అని వెళ్ళి మసూచితో బాధపడుతున్నటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క శుశ్రూష చేస్తున్నారు. చేస్తుంటే స్వామివారికి అప్పటికి నలభై సంవత్సరాలు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామికి. ఆయన శరీరం ఇంకా పడిపోతుంది అని నిర్ణయానికి వచ్చేశారు. గినీకి కబురు చెయ్యమన్నారు. అతనికి సన్యాసం ఇస్తాను, నా తర్వాత పీఠాధిపత్యం అతనికి ఇస్తానన్నారు. అంటే ఆశ్రమంలో ఉన్నటువంటి పండితులు, ఉన్నతాధికారులు ఆశ్చర్యపోయారు. ఆ పిల్లవాడికి గట్టిగా పదమూడు సంవత్సరాల వయస్సు, సంస్కృతం చదువుకోలేదు, వేదం చదువుకోలేదు, గురుముఖతః విద్య లేదు, సంధ్యావందనం తప్ప వేరొకటి తెలియదు, గట్టిగా చంద్రమౌళీశ్వరారాధన చెయ్యడం కూడా చేత కాదు, మేరువుని అర్చించడం అంతకన్నా చేత కాదు. పైగా చదువుకున్న చదువు చూస్తే ఇంగ్లీష్ చదువు, అది కూడా మిషనరీ స్కూల్లో చదువుకున్నవాడు. తండ్రి గారు చూస్తే ఇంగ్లీష్ ఉద్యోగం చేసుకుంటున్నాడు. ఇంగ్లీష్ ఉద్యోగం అంటే ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఉద్యోగం ఉద్యోగం చేసుకుంటూ అనేక ఊళ్ళు తిరిగినవాడు. వేదమునందు కాని ఇటువంటి పీఠముల యందు కాని మక్కువ ఉన్నట్టుగా కనపడినవాడు కాడు. పెద్దమ్మగారు అబ్బాయి నిరంతరం మీకు శుశ్రూష చేస్తున్నాడు, ఆయనకి సన్యాసం ఇచ్చి పీఠాధిపత్యం ఇమ్మన్నారు. తలలో నాల్క. మహానుభావుడు వేదం అద్భుతంగా చదువుకున్నాడు. అందరికీ ఎంత సమయం పడుతుందో అందులో నాలుగో వంతులో వేదం నేర్చుకున్నాడు ఆయన. ఆయనకి పీఠాధిపత్యం ఇమ్మన్నారు. అంటే ఆనాడు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు చెప్పారు, ఎంత చిత్రంగా ఉంటుందో చూడండి మహాపురుషుల యొక్క నిర్ణయం. మసూచి వ్యాధితో బాధపడుతూ సన్నిపాత జ్వరంతో ఉంటూ తెలివి తప్పిపోతున్న స్థితిలో నా తదుపరి పీఠాధిపతి గిని అవుతాడు, కానీ కబురంది గిని ఇక్కడికి వచ్చేంత వరకు నా శరీరము నిలబడదు. నా శరీరము పడిపోయిన తరువాత పీఠమునకు పీఠాధిపతి లేకుండా అయిపోతుంది. ఇప్పటి వరకు కంచి పీఠానికి నాతో కలిసి అరవై ఆరు మంది పీఠాధిపతులు వచ్చారు పరంపరాగతంగా. ఒక రోజు కూడా పీఠం ఖాళీగా లేదు. పీఠాధిపతి లేకుండా కంచి పీఠము ఉండకూడదు. శంకర భగవత్పాదాచార్యులు స్థాపించిన పీఠం ఈ పీఠం. అందుకని అత్యవసరంగా మరి పెద్దమ్మ గారి కుమారుడైనటువంటి ఈయనకి మహేంద్ర సరస్వతి అనేటటువంటి పేరుతో ఈయనకి సన్యాసం ఇచ్చి పీఠాధిపత్యం ఇస్తున్నాను. కానీ గినికి కూడా పీఠాధిపత్యం ఇచ్చి సన్యాసం ఇవ్వడానికి కావలసినటువంటి వస్త్రాల్ని, కమండలాన్ని, దండాన్ని సిద్ధం చెయ్యండి అని చెప్పి, నేను అప్పటికి ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ గినికి పీఠాధిపత్యము జరిగేటటువంటి సమయంలో ఇదిగో ఈ వస్త్రములు ధరింపచెయ్యండి, నేనే దగ్గరుండి పీఠాధిపత్యము సన్యాసము ఇచ్చినట్టు లెక్క అని వస్త్రములను కూడా సిద్ధం చేసేసి వారి శరీరం విడిచిపెట్టేశారు. విడిచిపెట్టేసిన తరువాత గిని వారి అన్ గినిగారి పెద్దమ్మ గారి కొడుకు అన్నగారికి పీఠాధిపత్యం ఇచ్చారు. ఆయన ఎంతకాలం పీఠాధిపత్యం చేశారో తెలుసా అండి? అంతటి మహానుభావుడు కేవలం ఎనిమిది రోజులు. పట్టాభిషేకం కూడా జరగలేదు. పీఠాధిపతికి పట్టాభిషేకం చేస్తారు, చక్రవర్తికి ఎలా పట్టాభిషేకం జరుగుతుందో అలా చేస్తారు. ఆ పట్టాభిషేకం జరగక ముందే ఎనిమిది రోజులలో ఈయనకి కూడా మసూచి వచ్చేసింది. ఇటువంటి స్థితిలో తొందరపడి రమ్మని గిని యొక్క కుటుంబానికి కబురు చేశారు. పిల్లవాడు, తల్లిదండ్రులు అందరూ బయలుదేరి గబగబా కంచి వచ్చారు. వారు లోపల వచ్చిన ఉద్దేశ్యం ఏమిటంటే, అయ్యో అంటే గిని వాళ్ళ అన్నగారికి కూడా మసూచి వచ్చింది కదా, సాక్షాత్తుగా సుబ్రహ్మణ్య శాస్త్రి గారి యొక్క వదిన గారి కుమారుడు. అందుకని అప్పటికి ఆ సుబ్రహ్మణ్య శాస్త్రి గారి యొక్క వదిన గారి భర్త అనగా తోడల్లుడు శరీరం విడిచిపెట్టేశారు, పరమపదించారు. వదిన గారికి ఇంత కష్టం వచ్చింది, ఆవిడ కూడా పీఠంలో ఉండేవారు. ఆవిడ్ని పలకరిద్దామని ఆయన ఇన్స్పెక్టర్ ఆఫ్ స్కూల్స్ గా ఉన్నారు కాబట్టి ఖాళీ లేక ఎక్కడో అర్జెంటుగా క్యాంపు వెళ్ళవలసి వస్తే సుబ్రహ్మణ్య శాస్త్రి గారు వెళ్ళిపోయారు. తల్లిగారు మహాలక్ష్మమ్మ గారు పిల్లల్ని తీసుకుని ఈ స్వామినాథుణ్ణి కూడా తీసుకుని రైలు దిగారు. కంచిలో శంకరమఠంలోకి వెళ్లి విడిది చేసి స్నానం చేస్తున్నారు. స్నానం చేస్తుంటే కంచి పీఠం నుంచి గుర్రబండి వచ్చింది. ఈ గినీని బండి ఎక్కమన్నారు. ఒక్క శ్రీపీఠపు పరివారానికి మాత్రం తప్ప అన్యుల్ని ఆ వాహనాల్లో ఎక్కనివ్వరు. ఆ బండి ఎక్కించుకున్నారు. పీఠానికి తొందరగా తీసుకురమ్మన్నారు అని ఎక్కించారు. ఎక్కించి తీసుకువెడుతున్నారు. తీసుకెడుతుంటే పదమూడేళ్ల పిల్లవాడప్పటికైనా స్వామినాథుడు ఆయన అనుకున్నాడు, మా అన్నయ్యకి మసూచి వచ్చింది కదా, నన్ను రమ్మన్నారులా ఉంది, అయినా మసూచి వచ్చిన అన్నయ్య దగ్గరికి నేను ఎలా వెడతాను? అన్నయ్య చంద్రమౌళీశ్వరారాధన చేస్తుండగా, నైవేద్యం పెడుతుండగా, పీఠాధిపత్యం చేస్తుండగా నేను చూడాలనుకున్నాను. ఇప్పుడు నేను వెళ్ళి ఏ సేవ చేయగలను పీఠానికి, నన్ను ఎందుకు పిలిపించారు అనుకుంటున్నారు. పదమూడేళ్ల పిల్లాడు, ఆయనకి ఏం తెలుసు? గుర్రబండిలో కూర్చుని ఆలోచించుకుంటున్నాడు. గుర్రబండి వెళ్ళిపోతుంది, సంతోషంగా వెళ్ళిపోతున్నాడు పిల్లాడు. వెళ్ళిపోతుంటే ఆ గుర్రబండిలో కూర్చున్న పిల్లవాడు ఇప్పుడు ఎంతసేపు అయిన తర్వాత, ఎన్నాళ్ల తర్వాత మళ్ళీ మేము వెనక్కి వెళ్ళిపోతాం అన్నాడు అలవోకగా. అంటే ఆ గుర్రబండి తోలుతున్నాయని అన్నాడు, ఇంకా నువ్వు వెళ్ళడం అన్నది లేదు, ఇంకా నువ్వు కంచిపీఠానికి ఆచార్యుడిగా ఉండిపోవడానికి వస్తున్నావు, ఇంకా నువ్వు మీ అమ్మగారి కుమారుడిగా మీ అన్నదమ్ములలో ఒక అన్నదమ్ముడిగా ఉండడం ఇదే చిట్ట చివర, ఇంకా నువ్వు సన్యాసివి కాబోతున్నావు అన్నాడు. ఈ మాట వినగానే మొట్టమొదట గినీకి జ్ఞాపకం వచ్చింది ఏమిటో తెలుసా అండి? ఆయన చెప్పుకున్నారు పరమాచార్యులు వారు డెబ్బై ఏళ్ల వయస్సులో, ఎనభై ఆరేళ్ల వయస్సులో ఒకసారి ఉపన్యాసం చేస్తూ చెప్పుకున్నారు ఆయన సన్యాసం గురించి.
ఈ మాట వినగానే ఆయనకి గుర్తొచ్చింది, ఆ రోజుల్లో పూజా మందిరాల్లో కంచిపీఠంలో ఉన్నటువంటి ఆచార్యుల ఫోటోలు ఉండేవి. నా ఫోటో కూడా తీసుకెళ్లి అలా పూజలో పెట్టి నాకు నమస్కారాలు చేస్తారులా ఉంది, నాకేం తెలుసునని సన్యాసం, ఇప్పుడు నేను ఇంకా ఆడుకోవడానికి ఉండదు, మూడు పూటలా నాకు అన్నం తినడం అలవాటు, నాకు ఇప్పుడు అన్నం ఎవరు పెడతారు, పీఠాధిపత్యం అంటే సన్యాసం కాషాయం కట్టుకుని చేతిలో దండం పట్టుకుని చంద్రమౌళీశ్వరారాధన చేసుకోవడం ఏమిటి, నాకెక్కడి నుంచి వచ్చింది ఈ ప్రారంధం, నాకెందుకు ఈ సన్యాసం అని గుర్రబండిలో బోర్లా పడుకుని హోరుమని ఏడ్చారు ఆయన. ఏడ్చి లేచి కూర్చుంటున్నారు. గుర్రబండి వెళ్ళిపోతోంది, దగ్గరికి వచ్చేస్తోంది కంచిపీఠం. ఎక్కడ శంకరాచార్యుల వారి చేత స్థాపింపబడిన పీఠం, ఎక్కడ నేను, నాకు పీఠాధిపత్యం ఏమిటి, పీఠాధిపతులు వస్తుంటేనే చూసేవాణ్ణి, ముఖ్యమంత్రులు పెద్ద పెద్ద వాళ్ళు కూడా లేచి నమస్కారం చేస్తూ ఉంటారు, కొమ్ములు తిరిగిపోయిన మహాపండితులు కూడా వెళ్ళి నమస్కారాలు చేస్తుంటారు, సాష్టాంగం చేస్తారు. నాకు చూస్తే సంస్కృతంలో మాట్లాడటమే రాదు, వాళ్ళందరూ వచ్చి నాకు నమస్కారం చేస్తే నేనేం చెప్పను అనుకుని బెంగ పెట్టుకుని ఇక్కడి వరకు చెప్పి పరమాచార్యులు వారు కాసేపు ఆగిపోయేవారు. ఉపన్యాసం చెప్తూ ఈ మాటల వరకు చెప్పి ఆకాశం వంక చూస్తూ కొంతసేపు ఉండిపోయేవారట. నిజంగా ఈ మధ్య కాలంలో పుట్టి పెరిగినటువంటి ఒక మహాపురుషుడి జీవితం చూడండి ఎంత ఆశ్చర్యమో. ఏం చెయ్యాలో వారికి అర్థం కాలేదుట. రామనామం చేసుకుంటూ కూర్చున్నారట. ఏది ఎలా జరిగితే అలా జరుగుతుంది. శ్రీరామ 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 అనుకుంటూ కూర్చున్నారు. కంచిపీఠం వచ్చేసింది. బండిలోంచి దింపేశారు. రా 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 తొందరగా రావాలి, అవతల మీ అన్నగారికి మసూచి వచ్చేసింది, జ్వరం వచ్చేసింది, ఆయన శరీరం విడిచిపెట్టేసేటట్టున్నారన్నారు. గబగబా లోపలికి తీసుకెళ్లారు. ఎక్కడ ఏం జరుగుతోందో ఆయనకేం తెలియదు, ఏం జరుగుతోందో. ఒక్క పిల్లవాడు బెంగ పెట్టుకుని అలా ఓ మూల నిలబడ్డాడు. నిలబడితే వాళ్ళ నాన్నగారితో అర్జెంటుగా తంతితో మాట్లాడారు. ఆ రోజుల్లో టెలిగ్రాములు కదా, టెలిగ్రామ్ ఇచ్చి ఇలాది చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి కోరిక, మీ అబ్బాయికి పీఠాధిపత్యం ఇస్తున్నామని. తండ్రి గారు అక్కడి నుంచే తంతిలో సమాధానం ఇచ్చారు. అదే పరమేశ్వర నిర్ణయం అయితే నేను చెయ్యగలిగింది లేదు, అలాగే చెయ్యమని. ఎంత చిత్రం అంటే అసలు ఆ పిల్లవాడు ఆడుకుంటున్న రోజుల్లోనే ఒక విచిత్రం జరిగింది. ఈ పిల్లవాడు అస్తమానం పీఠాలకు వెళ్ళిపోతున్నాడు ఏమిటని వెంకట్రామయ్య గారని సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి స్నేహితుడు ఉండేవాడు. ఆయన ఇంటికెళ్ళి, ఉదయం నువ్వు జాతకాలు బాగా చూస్తావు కదా, ఓసారి మా అబ్బాయి జాతకం చూడరా అని ఆయన ఇంటికి తీసుకొచ్చారు. తీసుకొచ్చి జాతకం చూపిస్తే ఆయన జాతకం అంతా చూసి, ఒరే ఏమి జాతకం రా, ఈ పిల్లవాడి పాదాల ముందు ప్రపంచం అంతా మోకరిల్లుతుందిరా రాబో కాలంలో, ఆ పిల్లాన్ని కాళ్ళు బాగా కడుక్కుని ఒకసారి రమ్మను అన్నారు. మామయ్య మామయ్య అనేవాడు వెంకటరామయ్య గారిని గిని కాళ్ళు కడుక్కుని వచ్చి ఓ ఎత్తు బల్ల మీద కూర్చోరా అన్నారు. కూర్చున్నారు. కూర్చున్న తర్వాత కాళ్ళు పైకెత్తి చూశారు. చూసి ఆ రెండు కాళ్ళు తన తల మీద పెట్టుకుంటే పాపం సుబ్రహ్మణ్య శాస్త్రి గారు పరిగెత్తుకొచ్చి, అదేం అపచారం రా, పిల్లాడి పాదాలు నీ తల మీద పెట్టుకుంటావేమిరా అన్నారు. అంటే కన్నులంబట నీరు కారుస్తూ, రే ఒక పాత్ర పట్టుకురారా, ఒక చెంబుతో నీళ్లు కూడా పట్టరమ్మని ఆ పాత్ర పిల్లవాడి పాదాల కింద పెట్టి కాళ్ళు కడిగి ఆ నీళ్లు తన శిరస్సున ప్రోక్షణ చేసుకుని పాదములకు శిరసు పాటించి నమస్కరిస్తుంటే సుబ్రహ్మణ్య శాస్త్రి గారు చూసి, ఇదేం విచిత్రం రా, నేను జాతకం చూడమంటే నువ్వు నమస్కారాలు మొదలెట్టావన్నారు. రాబో కాలంలో చక్రవర్తులు కూడా ఈ పాదముల ముందు మోకరిల్లుతారా నాడు నమస్కరించడానికి నేను ఉంటానా, అందుకని ఇప్పుడే నమస్కారం చేస్తున్నాను రా, అరికాళ్లలో శంఖచక్రాలు ఉన్నాయి అన్నారు. అంటే పాపం సుబ్రహ్మణ్య శాస్త్రి గారు అనుకున్నారు, ఆ రోజుల్లో సుబ్రహ్మణ్య శాస్త్రి గారి గొప్ప కోరిక ఏమిటో తెలుసా అండి, పిల్లాడు డిఈఓ అవ్వాలని. ఆయన ఇన్స్పెక్టర్ ఆఫ్ స్కూల్స్ కదా. ఓహో మా అబ్బాయి తప్పకుండా ఏ డిఈఓ అవుతాడులా ఉంది, అందరూ నమస్కారాలు చేస్తారులా ఉంది అనుకున్నారు. ఇవాళ ఈ పిల్లవాడి పరిస్థితి తంతి ఇచ్చారు తండ్రి గారికి, సన్యాసం ఇస్తున్నాం, పీఠాధిపత్యం ఇస్తున్నామని. అలాగే జరపమని ఆయన తిరుగు తంతి ఇచ్చారు. అమ్మగారికి అసలు తెలియనే తెలియదు పాపం. ఆవిడ అక్కడ శంకర శంకర శంకరాచార్యుల వారి మఠంలో ఉన్నారు. మఠం నుంచి బయలుదేరి గుర్రబండిలో వస్తున్నారు ఆవిడ. ఇక్కడ ఈ పిల్లవాడిని కూర్చోపెట్టారు, శిరోముండనం చేయించేశారు చేయించేశారు కాషాయాంబరాలు కట్టేశారు. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు ఇచ్చిన కాషాయం కట్టేసి చేతికి సత్యదండం ఇచ్చారు. ఇస్తే పదమూడు సంవత్సరాల పిల్లవాడు ఇలా సత్యదండం చేత్తో పట్టుకుని కాషాయం కట్టుకున్నారు. పీఠాధిపతి పరమపదించారు. తనకి ముందున్నటువంటి అరవై ఏడవ పీఠాధిపతి, ఎనిమిది రోజులు మాత్రమే ఉన్నారని చెప్పానే గినిగారి అన్నగారు, ఆయన శరీరం విడిచిపెట్టేశారు. తెల్లవారి లేచిన దగ్గర నుంచి ఒక్కనాడు గురువు గారి దగ్గర కూర్చుని అసలు పీఠం ఎలా నడిపించాలో కూడా ఆయన నేర్చుకోలేదు. గురుముఖత విద్యే లేదు. అటువంటి వారు పాపం ఇద్దరు గురువులకి సమాధికి చెయ్యడానికి కావలసినటువంటి క్రతువంతా చేసేవారు. ఆరు కాలముల యందు యోగలింగమునకు పూజ జరగాలి. మూడు పూటలా అన్నం తినడం అలవాటు పడిపోయిన పిల్లాడు తెల్లారకట్ట లేచి అనుష్ఠానం చేసుకుని ఈ కార్యక్రమాలన్నీ చేస్తుంటే ఖాళీ లేకుండా చీకటి పడిపోయేది. అన్నం తినడానికి చీకటి పడిపోతే ఇంకా సన్యాసి అన్నం తినకూడదు. అన్నం తినడానికి కూడా ఉండేది కాదు. కంచిపీఠంలో ఒక నియమం ఉంది, వాళ్ళు పరాదేవత కామాక్షి అమ్మవారికి నమస్కారం చేస్తారు. అందుకని కంచిపీఠంలో సన్యసించిన వారు ఎక్కువగా తల్లికి ఎదురు పడరు. ఎందుకంటే తల్లి ఎదురు పడితే ఎంత సన్యాసైనా నమస్కారం చెయ్యాలి. అందుకని కంచిపీఠంలో నియమం ఏమిటంటే, ఒకవేళ పీఠాధిపతికి పూర్వాశ్రమంలో తండ్రి అయినా సరే సామాన్య భక్తులతో పాటే క్యూలో వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోవాలి. అమ్మగారికి మాత్రం ఒక ప్రత్యేకమైనటువంటి సౌకర్యం ఉంది. అమ్మ పీఠాధిపతికి ఎదురుగా రావచ్చు, కానీ పీఠాధిపతే ముందు నమస్కారం చేస్తారు. అందుకని తరచూ పీఠాధిపతులు అమ్మ యొక్క దర్శనం చేయరు. తరువాతి కాలంలో చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు పర్యటనలకు వెడితే, మా అబ్బాయి ఇప్పుడు అంతంత ప్రసంగాలు చేస్తున్నట్ట విందామని వాళ్ళ అమ్మగారు వచ్చి చాటునా మాటునా వింటున్నారని తెలిస్తే అర్ధంతరంగా అక్కడి నుంచి మారిపోయి వేరే ఊరు వెళ్ళిపోయేవారు పరమాచార్యులు వారు.
ఎందుకని అంటే అమ్మ ముఖంలోకి చూస్తే పూర్వాశ్రమపు వాసనలు లోపలికి మళ్ళీ వస్తాయేమో అని. పదమూడేళ్ల పిల్లవాడు సన్యాసం తీసుకుంటే పరమాచార్యులు వారు చెప్పుకున్నారు, నేను తీసుకున్న సన్యాసం వైరాగ్యంతో తీసుకున్నది కాదు. నాకు ఎందుకంటే వైరాగ్యం అంటే ఏమిటో తెలియదు అసలు ఆ వయస్సులో. పోనీ శంకరాచార్యుల వారిలా ఏ నీళ్లల్లోనో కాలికి మొసలు పట్టుకుని సన్యాసం తీసుకున్నానా అంటే అసలే తీసుకోలేదు. అలాగా నాకు అసలు సన్యాసం అంటే ఏమిటో తెలియనటువంటి రోజులలో సన్యాసం నన్ను వరించి వచ్చి పట్టుకుంది, నేను సన్యాసం తీసుకున్నాను. ఆ రోజులలో ఆయన బెంగ ఒక్కటేట, అమ్మ బాబోయ్, ఆదిశంకరాచార్యుల వారు అధిష్ఠించినటువంటి పీఠం, మహామహులైనటువంటి వారు అధిష్ఠించినటువంటి పీఠం, ఈ పీఠంలో నేను పీఠాధిపతిగా కూర్చోవడం వల్ల వారి పేరుకి కళంకం రాకూడదు, నేనంత జాగ్రత్తగా ప్రవర్తించాలనుకున్నారట. దీనికి శంకరాచార్యుల వారి కృపే నాకు అండగా నిలబడుగాక అనుకున్నారు. పదమూడు సంవత్సరముల పిల్లవాడు, మీరు ఆలోచించండి ఎలా ఉంటుందో పరిస్థితి.